హలో అండి, welcomes to vani's world. ఈరోజు దేవుడి రూమ్ అంతా నీట్గా క్లీన్ చేసిన తర్వాత దేవుడి పటాలు, తర్వాత వెండి సామాన్లన్నీ నీట్గా కడిగి పెట్టానండి. ఆ కుంకుమ బర్నెలు ఆరాలని చెప్పి పక్కన పెట్టాను. దాంట్లో కుంకుమ పసుపు పోయాలా. బ్రేక్ఫాస్ట్ కూడా చేసేసానండి. ఆనియన్ పకోడా చేశాను, తర్వాత ఉగ్గాని చేశాను. ఇంకా ప్రతి వ్లాగ్లో చూపిస్తున్నాను కదా అని చెప్పేసి వాటిని అయితే షూట్ చేయలేదు. carrot juice ఈజీగా ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తానండి. ఇక చాలామంది జ్యూసర్స్ లేక వాటిని అయితే చెయ్యరు కదా, సో నేను నార్మల్ మిక్సీలోనే ఎలా చేస్తాను అనేది కూడా మీకు చూపిస్తాను. కిచెన్ అంతా చూడండి ఎలాగ ఉందో, ఎంత మెస్సీగా ఉందో. కిచెన్లో బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. అంత నీట్గా క్లీన్ చేసిన తర్వాత ఇంకా లంచ్కి అయితే రెడీ చేస్తాను. ఇక ఈరోజు చేసినటువంటి ఆనియన్ పకోడా చాలా టేస్టీగా ఉందండి. ఆడవాళ్ళకి వర్క్ అయితే ఉండదంటారు, ఎంత వర్క్ ఉంటుందంటే అంత వర్క్ ఉంటుంది ఇంట్లో, కిచెన్లో చేసే అంత వర్క్ ఉంటుంది. ఈ వీడియోలోనే నేను ఒక జనరల్ టాపిక్ మాట్లాడాలనుకుంటున్నాను. తర్వాత స్టవ్ కూడా ఎలా క్లీన్ చేస్తానో మీకు చూపిస్తానండి. స్టవ్ పైన ఉండేటువంటి గట్టు ఇక్కడ నేను క్లీన్ చేస్తున్నా చూడండి, ఆ గట్టు రోజుకు 2 సార్లైనా క్లీన్ చేస్తానన్నమాట. అలా చేస్తేనే నీట్గా ఉంటుందండి. ఇక మా కిచెన్లో అయితే బొద్దింకలు అసలు ఉండవండి. మా స్కూల్లో కూడా కొంతమంది డిస్కషన్ చేస్తుంటారు బొద్దింకలు వస్తాయని చెప్పేసి. మా కిచెన్లో అయితే ఉండవండి. నేను మరీ మెడిసినల్ లిక్విడ్స్ కూడా ఏవి యూజ్ చేయనండి. ఇక్కడ విమ్ లిక్విడ్ ఉంది కదా, దాన్ని కొద్దిగా వేసేసుకొని నీట్గా కిచెన్ అంతా 1-2 సార్లు అయితే క్లీన్ చేస్తూ ఉంటాను అనమాట. అందుకనే బొద్దింకలు అసలు రావు. ఇదండి ఇక్కడ ఉండేటువంటి హోల్స్లోకి వాటర్ పోకుండా ఇంకా స్టవ్ని చూడండి, కొద్దిగా మంచినీళ్ళు వేసేసుకొని ఆ తర్వాత విమ్ లిక్విడ్ కొద్దిగానే వేసేసుకొని నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. అందులోనూ నా స్టవ్ సర్ఫేస్ అంతా కూడా గ్లాస్తో తయారు చేశారు కాబట్టి ఇనుము పీస్లు అవి ఉంటాయి కదండి, వాటితో అయితే స్క్రబ్ చేయను. ఒకవేళ చేసినా చాలా లైట్గా చేయాలండి. ఇదండి ఇలాగ సాఫ్ట్గా ఉండేటువంటి క్లాత్ నీట్గా పైన అంతా నీట్గా తిక్కేసామంటే ఇంకా తల తల మెరుస్తూ ఉంటుందన్నమాట స్టవ్. ఇక స్టవ్ కింద కూడా ఒకసారి నీట్గా క్లీన్ చేసుకున్నామంటే రోజుకి 1 డే అండి, చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఎక్కువ డ్యూరబిలిటీ కూడా వస్తాయి స్టవ్స్. ఇక అలాగనే వదిలేసినామంటే స్టవ్ అంతా చాలా డర్టీ అయిపోతుంది కదండి. అందులో కూడా అక్కడ మనకి బర్నర్స్ ఉంటాయి కదా, ఇంకా అవి కూడా నీట్గా క్లీన్ చేసుకోకపోతే సరిగా వెలగవు అనమాట. ఇంకా వంట రూమ్లో మెయిన్ మనము ఎక్కువగా యూజ్ చేసేది స్టవ్వే కాబట్టి దాన్ని కొద్దిగా రెస్పాన్సిబిలిటీతో నీట్గా తుడుచుకుంటే బాగుంటుంది. ఇక దేనికైనా టైం అయితే తీసుకుంటుందండి. ఇంకా నేను ఇంపార్టెంట్ టాపిక్ ఒకటి మాట్లాడాలనుకున్నాను కదా, ఇంకా అదేంటి అంటే యూట్యూబ్ చేసిన ప్రతి ఒక్కరికి అమౌంట్ అయితే వస్తుందండి. నేనైతే ఎంప్లాయీ కదా, వర్కింగ్ ఎంప్లాయీ కాబట్టి నాకు ఎట్లా శాలరీ అయితే వస్తుంది. ఇక నా ఎబిలిటీని బట్టి నేనైతే యూట్యూబ్లో ఈ విధంగా వ్లాగ్స్ అనమాట, ఇంట్లో చేసేటువంటి పనులన్నీ ఈ విధంగా షూట్ చేసేసి వీడియోనైతే పోస్ట్ చేస్తుంటాను. యూట్యూబ్ అనేది ఒక గొప్ప ప్లాట్ఫామ్ అండి, ఎవరైనా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. మన ఎబిలిటీని బట్టి మనం ఎర్న్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఇంట్లో ఖాళీగా ఉండి ఏం చేస్తారు చెప్పండి? మహా అంటే పక్కన ఎదురింటి వాళ్ళతో మాట్లాడుకుంటూ టైం అయితే వేస్ట్ చేసుకుంటారు కదా. ఇలాగ వ్లాగ్స్ కానీ లేదా మీకు తెలిసినటువంటి స్కిల్స్ కానీ ఇలా షూట్ చేసుకొని పెట్టుకోవడం వల్ల ఖచ్చితంగా ఏదో ఒక రోజుకైతే రీచ్ వస్తుందండి. రీచే కాదు, అమౌంట్ కూడా వస్తుందన్నమాట. మనము ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి మాట్లాడితే ఎవరికైనా కూడా వాళ్ళకి ఖచ్చితంగా ఎబిలిటీస్ అయితే ఉంటాయి. ఇంకా బాగా ఎండ ఉంది కదండి, అందుకనే నువ్వులైతే ఆరబెట్టేశాను. ఇక మా ఇంట్లో అయితే నార్త్కి, ఈస్ట్కి, తర్వాత బాత్రూమ్స్ దగ్గర ఇలాగా డోర్ మ్యాట్స్ అయితే చేంజ్ చేస్తూనే ఉంటానండి. వీక్లీ ఒక్కసారి అయితే కంపల్సరీ చేంజ్ చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా వీటన్నిటిని ముందు రోజు కొద్దిగా సర్ఫ్లో నానబెట్టేసి ఉంటాను, మరుసటి రోజు నీట్గా క్లీన్ చేస్తానండి. ఇదండి బాగా ఆరాయి కాబట్టి ఇంకా లోపలైతే ఎత్తిపెట్టేద్దామని చెప్పేసి వీటిని లోపలికి తీసుకెళ్తున్నాను. ఇక్కడ వేశాను కదా ఈ డోర్ మ్యాట్ కొద్దిగా డర్టీ అయిపోతూనే ఆటోమేటిక్గా చేంజ్ చేసేస్తానండి. అలాగా నీట్గా పెట్టుకున్నామంటే ఇంట్లో కొద్దిగా బాగుంటుంది కదా. సో కొద్దిగా వాటర్ పట్టుకొని పైన మొక్కలు అయితే కొన్ని ఉన్నాయండి, వాటికి వాటర్ వేద్దామని చెప్పేసి ఈ విధంగా పట్టుకుంటున్నాను. ఇప్పుడు ఉండేటువంటి సిచ్యుయేషన్ బట్టి అర్నింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనం YouTubeలో ఎంత కష్టపడితే అంత అమౌంట్ అయితే వస్తుంది. ఇప్పుడు కొద్దిమంది అర్లీ మార్నింగే ఏదైనా కానీ వంటలు చేస్తుంటాం కదా, సో వంటలు కావచ్చు, క్లీనింగ్ కావచ్చు. ఇంకా ఈ పువ్వులు అయితే టేబుల్ రోజెస్ అండి, ఎంత బాగున్నాయో కదా. ఇక వీటన్నిటిని చూపిస్తూ మీతో మాట్లాడుతున్నానండి. పైన మా గార్డెనింగ్ అంటే ప్రశాంతంగా ఈవినింగ్ టైం అయితే చేసుకుంటూ ఉంటాము. ఇదండి బీరకాయ చూడండి, ఇంతకు ముందు కూడా కాసింటే వాటిని అన్నీ కట్ చేసుకొని ఏదో ఒక కర్రీ అయితే చేస్తుంటాను నేను. ఎక్కువ హార్వెస్టింగ్ కాకపోయినా కొద్దిగా అయినా మేము ఉండేది ఇద్దరమే కదండి, సో బాగుంటుందన్నమాట హార్వెస్టింగ్ చేయడము. ఇదంతా చిక్కుడు తీగ చూడండి, ఇదండి ఇలాగ తాళ్ళు కట్టేసినామంటే పైకంతా అల్లుకుంటాయన్నమాట. ఇది సోరకాయ తీగలు అనమాట. ఇది ఈ పక్కన ఉండేటివి సోరకాయ తీగలు. ఇలాగా చిన్న చిన్నగా అయినా హార్వెస్ట్ చేసుకున్నాం అనుకోండి, ఎవ్రీడే మనం మార్కెట్లో కొనేదానికంటే కూడా ఇలాగ మందులు వేయకోకుండా కొద్దిగా కానీలేండి ఇంట్లో యూజ్ చేసుకుంటా ఉంటే ఎంతో హ్యాపీ అనిపిస్తుంది. మనకి మనసుకు నచ్చిన పనులు ఏవో ఒకటి చేస్తూ ఉండాలండి. అందులో మాకు ఇవి ఒకటి. ఈవినింగ్ వచ్చేసి వాకింగ్ చేసుకుంటాం కొద్దిసేపు, ఇలాగ మొక్కలకైతే వాటర్ పెడుతుంటాము. ఇంకా అక్కడక్కడ మీకు పుదీనా చెప్తుంటాను కదా, సో మందారం కూడా నాటాను. ఇది కరివేపాకు చెట్టు. ఆ తర్వాత ఇదండి పుదీనా చూడండి, దీన్నంతా ఆకు కోసుకొచ్చి మొన్న చట్నీ చేసినాను అనమాట, ఇంకా ఉంది. ఇదంతా గోంగూర అనమాట. గోంగూర నార పోసింటే ఇలాగొచ్చింది. ఇక్కడ కూడా పుదీనా మొక్కలు, తర్వాత వచ్చేసి వంకాయ మొక్కలు. మా జాజిపూల చెట్టు వచ్చేసి కింద డౌన్ స్టేరు మధ్యలో కాకుండా ఈ పైనకు వచ్చింది చూడండి, ఎంత పైకి వచ్చింది చూడండి. ఒక తాడైతే కట్టాము. కింద మా మినీ గార్డెన్ చూడండి, పూలు చూడండి, జాజి పూలు ఎన్ని ఉన్నాయో. ఇదో కింద నుంచి వచ్చిందనమాట పైకి. ఇంకా ములక్కాయ చెట్టు కూడా చాలా పెద్దగా వచ్చేస్తుందండి, పైకి వచ్చేస్తుంది అనమాట అది కూడా.
కొద్దిగా కానీలేండి, మనం ఇంట్లో ఈ విధంగా హార్వెస్ట్ చేసుకోవడం వల్ల చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది మనసుకి. జాజిపూలు కొన్ని అయితే ఇప్పుడు తెంపాను చూడండి, ఎంత పొడవు ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా. ఇక కిచెన్లో అయితే ఇన్ని అంట్లు ఉన్నాయండి, వీటన్నిటిని కూడా నీట్గా క్లీన్ చేస్తాను ఇప్పుడు. ఇక్కడ కొద్దిగా విమ్ లిక్విడ్ వేసేసుకొని ఈ సామాన్లన్నీ నీట్గా క్లీన్ చేస్తానండి. ఇక సబీనా పౌడర్ కూడా యూజ్ చేస్తాను. బాగా హార్డ్గా ఉండేటువంటి వాటికి సబీనా పౌడర్ని అయితే ఇందులో వేసుకొని పక్కన పెట్టుకొని ఉంటాను. కొన్ని హెవీ గేజ్గా ఉండేటువంటి సామాన్లు తెల్లగా కావడానికి ఇది బాగా యూజ్ అవుతుందండి. ఇది చూపిస్తా చూడండి, ఒక కడాయికి సైడ్లంతా కొద్దిగా నల్లగా ఉంటుందన్నమాట. ఇదండి, ఇక్కడ నల్లగా ఉండేదాన్ని బాగా తెల్లగా చేస్తుందన్నమాట సబీనా పౌడర్, అందుకనే యూజ్ చేస్తాను. మనం చిన్న వర్క్ చేసినా పెద్ద వర్క్ చేసినా మన టాలెంట్ని అయితే యూట్యూబ్లో ప్రదర్శన చేసుకోవచ్చండి. మనమేం తప్పు పని చేయట్లేదు కదా, ఇంట్లో చేస్తున్నటువంటి వర్క్సే కదా చూపిస్తున్నాము. అది మోటివేషనల్గా ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందండి. కొంతమంది లేజీగా ఉంటారు, సో వాళ్ళు ఎటువంటి పనులు చేసుకోరు. ఇలాంటి వీడియోస్ చూసినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళలో కొద్దిగా లేజినెస్ పోయి బాగా చేసుకోవాలా మనం కూడా అనేటువంటి ఒక ఇన్స్పిరేషన్ వస్తుందన్నమాట. ఇక చాలామంది వచ్చేసి యూట్యూబ్లో పెట్టేటువంటి బ్యాడ్ కామెంట్లకు భయపడి అసలు యూట్యూబే చేయరండి. ఇంకా బ్యాడ్ కామెంట్స్ వచ్చినా కూడా మనం పెద్దగా పట్టించుకోకూడదండి, ఎందుకంటే దీంట్లో మనకి ఎర్నింగ్ వస్తుందన్నమాట. చాలామంది బయటికి వెళ్ళి వర్క్ చేయలేరండి. సో అలాంటి వాళ్ళు ఇంట్లోనే ఉండి ఏదైనా వాళ్ళకి తెలిసిన వర్క్, కుట్లో అల్లికలో, ఇక పచ్చళ్ళైనా రోటి పచ్చళ్ళు కావచ్చు లేదా నార్మల్ పచ్చళ్ళు కావచ్చు, ఇలాంటివన్నీ చూపిస్తుంటే ఆటోమేటిక్గా వాళ్ళకి రీచ్ అయితే వస్తుందన్నమాట. ఇంట్లో క్లీనింగ్ కావచ్చు, మొక్కల హార్వెస్టింగ్ కావచ్చు, ఇలాగా ఎన్నో సెక్టార్స్ ఉన్నాయండి. మనం సెలెక్ట్ చేసుకొని తర్వాత కొంతమంది పెయింటింగ్స్ వేస్తుంటారు, ఇంట్లో ఏ విధంగా డెకరేట్ చేసుకోవాలా అనేది ఇలాగనమాట. లేదా మనం చేసేటువంటి వర్క్సే కొన్ని సెగ్రిగేట్ చేసుకొని వ్లాగ్ లాగా పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేనైతే అలాగనే చేస్తుంటానండి. నేను ఒక్కొక్క రోజు టైం ఉండదన్నమాట, స్కూల్కి వెళ్తుంటాను. సో మార్నింగ్ చేసినటువంటి కిచెన్లో ఏదైతే ఐటమ్స్ చేసింటానో వాటిని, తర్వాత నేను రెడీ అయ్యి వెళ్ళేదాన్ని, అప్పుడప్పుడు బయటికి వెళ్ళేటువంటి ట్రావెలింగ్స్, ఇలాగ ఏదో ఒకటి అండి, అన్నీ కలిపి మనము ఒక వీడియోలాగా సెట్ చేసుకొని ఒక క్రియేటివిటీతో దానికి వాయిస్ ఓవర్ ఇచ్చేసి ఇలాగైతే పెట్టుకోవచ్చు అనమాట. ఇక ఖాళీగా కూర్చోవడం వల్ల వచ్చేటువంటి యూజ్ ఏమన్నా ఉందా చెప్పండి మీరే? ఏం యూస్ ఉండదన్నమాట. ఇక రోజంతా కూడా అన్నెసెసరీ థింకింగ్స్తో అనవసరంగా హెల్త్ కూడా పాడు చేసుకుంటారు. కాబట్టి ఇలాగ స్టార్ట్ చేసుకోవడం వల్ల నష్టమేం లేదండి. ఇలాగా హెవీ గేజ్ యూటెన్సిల్స్ అన్నీ కూడా నేను సబీనా పౌడర్తో నీట్గా క్లీన్ చేస్తానండి. తల తల మెరుస్తాయన్నమాట. ఆల్రెడీ ఒక కడాయి అయితే క్లీన్ చేశాను. కడగని కడాయిని కూడా మీకు చూపిస్తున్నాను. నీట్గా వాటర్తో క్లీన్ చేసిన తర్వాత డిఫరెన్స్ అయితే చూడండి, చాలా బాగా మెరుస్తాయి, తల తల మెరుస్తాయి అన్నమాట సబీనా పౌడర్తో. ఇదండి మీకు చూపిస్తా చూడండి.
ఇలాగ నీట్గా వాటర్తో క్లీన్ చేసిన తర్వాత ఇదండి. ఈ కడాయిస్ అయితే డ్యూరబిలిటీ చాలా బాగున్నాయండి. వంటలు కూడా చాలా ఫాస్ట్గా అవుతున్నాయి. ఇంకా అడుగును కూడా అసలు మాడడం లేదు. మాడినట్లు కనిపిస్తాయి కానీ వంట మాత్రం మాడిపోదండి. చూపిస్తా చూడండి ఎలాగా ఉందో చూడండి. వాష్ చేసిన తర్వాత ఆ కడాయికి ఈ కడాయికి డిఫరెన్స్ చూడండి ఎంత బాగా మెరుస్తోందో అలాగనమాట. ఇక నేనైతే తీరిక లేకుండా ఉండేంత వర్క్ అయితే పెట్టుకుంటానండి. స్కూల్ ఉన్నిందంటే ఇంకా టైం అయితే చాలా తక్కువ వస్తూ ఉంటుంది నాకు. ఇలా వర్క్ చేస్తాను కాబట్టి రోజంతా పాజిటివ్గా అనిపిస్తూ ఉంటుందన్నమాట. కొద్దిగా టైర్డ్ అయిపోతున్నట్లుగా అనిపిస్తుంది కానీ రోజంతా యాక్టివ్గానే ఉంటాను నేను. క్లాస్ రూమ్లో లెసన్స్ చెప్పేటప్పుడు కావచ్చు, లేదా కరెక్షన్స్ అప్పుడు కావచ్చు, ఇక పిల్లలకి మోటివేషనల్ విషయాలు చెప్పేటప్పుడు కావచ్చు, చాలా యాక్టివ్గానే అనిపిస్తుందండి. ఇంకా ఏమన్నా గ్రాసరీస్ కంప్లీట్ అయినాయి అనుకోండి, వెంటనే నేనైతే క్లీన్ చేసుకుంటాను అనమాట. ఇందాక నువ్వులు ఆరబెట్టాను కదా బయట, సో అక్కడ ఉండేటువంటి గాజు జార్ ఉంటుంది కదా, దాన్ని కూడా తీసుకొని వచ్చేసి నీట్గా క్లీన్ అయితే చేస్తున్నాను. ఇక ఎప్పుడు పని అప్పుడు చేసుకున్నాం అనుకోండి, బాగా రిలాక్స్గా అనిపిస్తుంది, మనసుకు కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇలాగ గాజు ఐటమ్ కూడా కొద్దిగా విమ్ లిక్విడ్లో వాటర్ వేసేసి నీట్గా క్లీన్ చేసామంటే చాలా చాలా నీట్గా ఉంటాయండి. బాగా ఆరిన తర్వాత వాటిలోకైతే గ్రాసరీస్ నింపుకుంటుంటాను. కిచెన్లో ఉండేటువంటి ఈ అంట్లు, తర్వాత స్టవ్ ఉంటుంది కదండి అది, తర్వాత కౌంటర్ టాప్ అంతా నీట్గా ఉందనుకోండి, చాలా మనసుకు ప్రశాంతంగా ఎన్ని వంటలైనా వండేయచ్చు అనిపిస్తూ ఉంటుంది నాకు. ఇక హాలిడేస్ కదండి, ఖాళీగానే ఉన్నానని చెప్పేసి అన్ని వర్క్స్ నేనే చేసుకుంటున్నాను. చేస్తుంటే అవే కంప్లీట్ అయిపోతాయి. ఇంకా చేయకుండా అలాగనే కూర్చున్నామనుకోండి, ఎక్కడి వర్క్ అలాగనే ఉంటుంది. ఈ యుటెన్సిల్స్ అన్నీ నీట్గా క్లీన్ చేశాను అనుకోండి, అమ్మయ్య అనిపిస్తుంది నాకే. ఇక ఏమక్క మీ ఇంట్లో డిష్ వాషర్ ఉంది కదా, దాంట్లో వేయచ్చు కదా అని అనద్దండి. అప్పుడప్పుడు అయితే చెప్పాను కదా, నేను ఇట్లా ఖాళీగా ఉన్నానంటే ఖచ్చితంగా సామాన్లన్నీ చేత్తోనే కడిగేస్తానండి. ఇక డిష్ వాషర్లో ఆర్గనైజ్ చేయాలి కదండి, సో దాని బదులుగా ఇలాగ ఫాస్ట్గా కడిగేద్దామని చెప్పేసి ఇలాగైతే స్టార్ట్ చేశాను. మొత్తం అన్నీ కంప్లీట్ అయిపోయినాయండి. ఒకేసారి సింకు, ఆ తర్వాత సింకు చుట్టుపక్కల ఉండేటువంటి ప్లేస్ అంతా నీట్గా క్లీన్ చేసేస్తాను. ఇక ఈ డిషెస్ పెట్టినాను కదండి, ఈ ర్యాక్ కింద ఒక ప్లేట్ అయితే ఇచ్చారు చూడండి, బ్లాక్ కలర్ది. దాంట్లోకి అయితే వాటర్ అన్నీ వెళ్ళింటాయి అనమాట. చాలా బాగుందండి చూడ్డానికైతే, చిన్నగా ఉన్న ఎన్ని సామాన్లు పడతాయో అందులోకి. ఇదండి ఈ వాటర్ అంతా నీట్గా పక్కకు తీసేసి దీన్ని కూడా ఒకసారి క్లీన్ చేసేసి పక్కన పెట్టేసుకుంటాను. కిచెన్లో ఎక్కువగా వాటర్ నిలబడకుండా చూడాలండి. ఇదండి అన్నిటినీ క్లీన్ చేసిన తర్వాత ఒకసారి తుడిచేసామంటే బాగా ఆరిపోతుందనమాట. ఇక వండిన ఐటమ్స్ అన్నీ కిచెన్లోనే పెడుతుంటాం కాబట్టి ఇలాగ వాటర్ నిలబడకుండా చూసుకున్నాం అనుకోండి, ఫంగస్ ఫామ్ కాకుండా నీట్గా ఉంటుంది. ఇదండి ఒకసారి ఈ విధంగా క్లీన్ చేసామంటే బాగా ఆరిపోతుంది. ఇక కౌంటర్ టాప్ని ఈ విధంగా క్లీన్ చేసుకుంటా ఉన్నాం అనుకోండి, ఇంకా బొద్దింకలు కానీ ఇవి అస్సలు రావన్నమాట.
ఇవన్నీ క్లీన్ చేయడానికి నాకు ఒక 15 మినిట్స్ టైం అయితే తీసుకుంటుందండి. కంపల్సరీ 15 మినిట్స్ అయితే తీసుకుంటుంది. ఇదండి పైన ఉండేటువంటి టైల్స్ కూడా ఒకసారి తుడిచేసుకున్నామంటే చాలా నీట్గా ఉంటుంది. ఇక వారానికి 2 సార్లు వచ్చేసి ప్యూరిఫైయర్ని కూడా నీట్గా క్లీన్ చేస్తానండి. అంటే పైన తుడిచామంటే నీట్గా ఉంటుంది, లోపల మాత్రం మంత్లీ వన్స్ క్లీన్ చేస్తాను. ఇక ప్యూరిఫైయర్ని ఎలా క్లీన్ చేస్తావాక అది చూపించని చెప్తే ఇంకొక వీడియోలో అయితే ఖచ్చితంగా చేస్తానండి. ఎవరికైనా కావాల్సింటే అడగండి. ఇదండి ఒక మంచి క్లాత్ తీసుకొని కొద్దిగా వాటర్ని అయితే ఇలాగ డిప్ చేసుకున్న తర్వాత పైన అయితే నీట్గా తుడిచేస్తానండి. ఇంకా డస్ట్ ఉంటుంది కదా, డస్ట్ లేకోకుండా నీట్గా క్లీన్ చేస్తాను. ఇదండి నాదైతే ఆక్వాగార్డ్ అనమాట, కాపర్ది, లోపలంతా కాపర్ ఉంటుంది. వాటర్ కూడా మంచిగా ప్యూరిఫై చేస్తుందండి. ఇక ఏ వస్తువైనా అండి నీట్గా క్లీన్ చేసుకుంటా ఉన్నాం అనుకోండి, ఎక్కువ డ్యూరబిలిటీ అయితే ఉంటాయి కదా. తుడవకుండా అలా పెట్టేసామంటే చాలా డస్టీ డస్టీగా అయిపోతూ ఉంటుంది అనమాట. వీక్లీ ట్వైస్ ఇలా చేసుకున్నాం అనుకోండి, ఇంకా వైట్స్ వాటన్నిటిపైన కూడా డస్ట్ లేకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఇలా ఓపిక్గా అన్నింటినీ నీట్గా క్లీన్ చేసుకుంటా ఉన్నాం అనుకోండి, చాలా నీట్గా ఉంటుంది, మనసుకు కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇదండి పైన ఒక క్లాత్ ఉంటుంది, దీనిపైన ఒక క్లాత్ అయితే వేసి నింటాను, లోపలికి డస్ట్ పోకోకుండా. ఇదండి ఈ విధంగా అయితే వేసి పెట్టింటాను, నీట్గా ఉంటుంది అనమాట. చూడండి ఎలా ఉందో, నీట్గా ఉంది కదా. ఇదండి ఇంకా తర్వాత ఆఫ్టర్నూన్ అయిపోతుందండి, అందుకనే ఇంకా బియ్యం కడిగి పెడుతున్నాను. నేనైతే రైస్ కుక్కర్లో పెడతాను. ఒక 2 సార్లు బియ్యం నీట్గా కడిగి పెట్టేసి ఇంకా బియ్యం కడిగిన వాటర్ని వచ్చేసి ఒక బకెట్లోకి అయితే వేస్తానండి. ఇంతకుముందు వీడియోస్లో కూడా నేను చెప్పాను కదా, సో బియ్యం కడిగిన వాటర్ని మొక్కలకైతే వేస్తానని. ఒక బకెట్లోకి వాటర్ అంతా వేసేసుకొని ఒక 2 డేస్కి ఒక్కసారి దాన్ని తీసుకెళ్ళి మొక్కలకైతే వేస్తానండి. పూలు బాగా వస్తాయి అన్నమాట. మాకు తాడిపత్రిలో అయితే ఎండ అలాగనే ఉంటుంది, వర్షం అలాగనే పడుతుంటుంది. ఎప్పుడు ఎండ వస్తుంది ఎప్పుడు వర్షం పడుతుందో అర్థం కాకుండా ఉంది. ఇక కిచెన్ విండోలో నుంచి చూడండి ఎంత ఎండ వస్తుందో. పప్పు బ్యాళ్ళు కంప్లీట్ అయిపోయింటే ఇంకా డబ్బానంతా నీట్గా క్లీన్ చేసింది, వాటిని కూడా నింపేసి కింద అయితే పెట్టేస్తున్నాను. పప్పుకు బ్యాళ్ళు వచ్చేసి నేను 25 కేజీలు అలాగా మూటలు అయితే తీసుకుంటానండి. ఒక బెడ్రూమ్లో అయితే ఒక సైడ్ పెట్టుకొని ఉంటాను. బియ్యం కానీ బ్యాళ్ళు కానీ బొరుగులు కానీ ఇలాగ మూటల్లోనే తీసుకుంటానండి. ఎండు మిరపకాయలు కూడా అంతే, చాలా తక్కువ కాస్ట్ దొరికినప్పుడు ఎక్కువ క్వాంటిటీలో కొనుక్కుంటాను. ఒక 5 కేజీలు 6 కేజీలు అలా కొనుక్కొని ఇంట్లోనే గ్రైండ్ చేసుకుంటాను అనమాట. బయట కారం పొడిలో కొద్దిగా కలర్ అయితే కలుపుతారని అంటారు కదండి, అందుకని చెప్పేసి నాకు ఓపిక ఉన్నప్పుడు ఎండు మిరపకాయలని ఎండ కారబెట్టేసుకొని కారం పొడి నాకు ఇంట్లోకి ఎంత కావాలో అంత గ్రైండ్ చేసుకొని ఒక సీసాలో అయితే స్టోర్ చేసుకుంటానండి. ఒక్కసారి గ్రైండ్ చేసుకుంటే ఒక 2 మంత్స్కి అయ్యేలాగా స్టోర్ చేసుకుంటానమాట.
ఇక్కడైతే బియ్యం కడుగుతున్నాను. ఒక గ్లాస్ బియ్యంకి 2 గ్లాసులు వాటర్ అయితే వేస్తున్నాను. ఇక కిచెన్లో ఇంత వర్క్ చేశాను కదండి, బాగా దాహంగా ఉంది, అందుకనే వాటర్ తాగేసి ఇదండి రైస్లోకి మేమైతే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుంటాం అనమాట. రాళ్ళ ఉప్పునైతే వేస్తున్నాను. రాళ్ళ ఉప్పు కంప్లీట్గా అయిపోయి వస్తుందని చెప్పేసి కిరాణా సరుకుల్లో రాపిస్తే ఆశీర్వాద్ నున్నగా ఉంటుంది చూడండి, ఆ సాల్ట్ని 3 ప్యాకెట్లు తెచ్చిపెట్టినాడు. అలాగుంటుంది మా హస్బెండ్తో. ఒక్కొక్కసారి నవ్వు వస్తుంటుంది, ఇంకేం చేస్తాం చెప్పండి. ఇంకొకసారి వెళ్ళినప్పుడు తీసుకొని రమ్మని చెప్తుంటాను. ఇంకా మా డైనింగ్ టేబుల్ని కూడా రోజుకి ఒకసారి ఈ విధంగా నీట్గా క్లీన్ చేస్తాను. ఇక నేను డైనింగ్ టేబుల్ మీద కూర్చొని తినడం చాలా చాలా తక్కువ అండి. కూర్చుంటే హాల్లో కూర్చొని టీవీ చూస్తా హ్యాపీగా తింటుంటాను అనమాట. డైనింగ్ టేబుల్ మీద చాలా చాలా తక్కువగానే తింటుంటాము. ఇంకా దీన్ని క్లీన్ చేసిన తర్వాత కీర దోశ ఉంటుంది కదండి, ఆ దోసకాయలు తీసుకొచ్చినాడు, వాటిని కట్ చేసి ఇమ్మని అడుగుతున్నాడు. వాటిని కూడా కట్ చేసి ఇద్దామని చెప్పేసి ఈ విధంగా ఫస్ట్ డైనింగ్ టేబుల్ని అంతా నీట్గా క్లీన్ చేస్తున్నాను. ఇది మిర్రర్ కాబట్టి ఒకసారి వాటర్తో చేస్తాను, ఒకసారి లిక్విడ్తో చేస్తానండి, నీట్గానే ఉంటుందన్నమాట. ఇక నాకు వర్క్ ఉండదు అనేకే లేదండి, అంత వర్క్ అయితే ఉంటుంది ఇంట్లో, ఏదో ఒక పని అనమాట. ఇక నేనై నేను చేయకుండా మానుకొని కూర్చుంటే తప్ప నాకైతే వర్క్ ఉండదు అనేకి లేదు, అంత వర్క్ ఉంటుంది మా ఇంట్లో. ఇక డైనింగ్ టేబుల్ మీద ఇదండి చిన్న ఫ్లవర్ వాజులతో ఈ విధంగా డెకరేట్ చేసి పెట్టుకొని ఉంటాను. దోసకాయలు తీసుకొచ్చినాడండి, కీరా దోశ అంటారు కదా వాటిని. ఈ బాక్స్ ఏంటి ఇంత టైట్గా ఉంది అని అనుకుంటున్నాను. ఒకటైతే కట్ చేసి ఇదండి పైనంతా ఈ విధంగా పీల్ని తీసేసి నీట్గా ముక్కలుగా కట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి తినడానికి. మా హస్బెండ్ కనే కాదు నేను కూడా తింటానులేండి. ఇక వర్క్ ఎక్కువగా చేసిన తర్వాత ఇదండి ఒక గాజు బౌల్లోకి ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టేసుకొని తింటామన్నమాట. మధ్య మధ్యలో వాటిని తింటూ వర్క్ చేసుకుంటుంటాము. ఇంకా మా హస్బెండ్కి అయితే పెద్దగా వర్క్ ఏమి ఉండదులేండి, న్యూస్ పేపర్ చదువుతా లేదా సెల్ ఫోన్లో ఏదైనా న్యూస్ చదువుతా, అటు ఇటు తిరుగుతా ఏదో తింటూ ఉంటాడు. అందుకనే ఈ విధంగా కట్ చేసి ఇస్తాను. ఇక ఇందులోకి కొద్దిగా డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని తిన్నామంటే చాలా బాగా అనిపిస్తుంది. ఈవినింగ్ అయినా అంతే అండి, ఏదో ఒక ఫ్రూట్స్ ఇలాగా కట్ చేసి ఇచ్చానంటే తనైతే తింటాడు. ఈవినింగ్ అయితే నేను ఒక మంచి కాఫీ పెట్టుకొని తాగుతాను, నాకు అలాగనే ఇష్టము. బయట అయితే చాలా ఎండగా ఉన్నప్పుడు ఇలాగ కీరా దోశ చాలా మంచిదండి హెల్త్కి. ఇదండి ఒక బౌల్లోకి ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను, చాలా టేస్టీగా ఉంది. ఇదండి డ్రై ఫ్రూట్స్ అయితే డేట్స్ తీసుకొని వచ్చాడు, బ్లాక్ డేట్స్. ఇంకా వాటిని కూడా నీట్గా వాష్ చేసేసి ఇదండి దీంట్లోకైతే వేస్తున్నాను అనమాట. నేను కొన్ని, మా హస్బెండ్ కొన్ని తినడానికి ఈ విధంగా కట్ చేసుకున్నాము. ఈవినింగ్ స్నాక్స్గా పిల్లలకి ఈ విధంగా కట్ చేసి ఇచ్చామనుకో, కొన్ని డ్రై ఫ్రూట్స్ కూడా వేసి ఇచ్చామంటే చాలా హ్యాపీగా వాళ్ళు అటు ఇటు ఆడుకుంటూ తింటారు కదండి. ఇదండి ఇలాగైతే కట్ చేసినాను. ఇక మీకైతే ఎలాంటి వర్క్స్ ఉంటాయో, ఎలాంటి స్నాక్స్ అంటే ఇష్టపడతారో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక బ్లాక్ డేట్స్ కూడా చాలా టేస్టీగా అయితే ఉన్నాయండి. ఇక వీటితో పాటు క్యారెట్ కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా అంత వీడియో లెంత్ అవుతుందని చెప్పేసి మీకైతే చూపించట్లేదు కట్ చేసినది. ఇంకా ముక్కలన్నీ మీకు చూపించి ఎలాగ జ్యూస్ చేస్తానో అది కూడా చూపిస్తాను.
ఏం లేదండి, క్యారెట్లను తీసుకొని పైన అంతా నీట్గా క్లీన్ చేసుకొని ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా ఇదండి ఇంత సైజ్ కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇక మీరు కట్టర్తో కట్ చేయొచ్చు, లేదంటే నార్మల్గా నైఫ్తో అయినా కట్ చేయొచ్చు. ఇంత ముక్కలుగా కట్ చేసుకున్నామంటే ఇక మిక్సీ జార్లో బాగా గ్రైండ్ అవుతుందండి. ఇంకా వీటన్నిటిని కూడా ఇదండి ఇంత క్వాంటిటీ వేసుకున్నాను అనమాట మిక్సీ జార్లోకి. కొద్దిగా వాటర్ వేసేసి ఇదండి ఇలాగ నున్నగా గ్రైండ్ చేసుకున్నామంటే బాగా వస్తుందండి జ్యూసు. ఇలాగ ఒక స్ట్రైనర్లో ఇలాగ వేసుకున్న తర్వాత క్లాత్లో కాకుండా ఇలాగ స్ట్రైనర్లో వేసేసుకొని ఏదన్నా ఒక నా దగ్గర అయితే ఒక చెమ్ములాగా ఉందండి, చూపిస్తాను మీకు ఎలాగ తీస్తాను జ్యూస్ అనేది. ఇదండి ఇలాగ ప్రెస్ చేస్తున్నాను అనమాట, చాలా బాగా వచ్చింది జ్యూసు. ఇలాగ ఏదో ఒక ఐటెం అయితే ఉంటుంది కదండి ఇంట్లో, carrot juice తాగాలనుకునేటువంటి వాళ్ళు ఇలా అయితే చేసుకోవచ్చు అనమాట. జ్యూస్ చాలా బాగా వస్తుందండి. ఇలాగ ప్రెస్ చేస్తా అంటే ఎంత బాగా వస్తుందో జ్యూసు. ఈ టెక్నిక్ ఏదో మీకు యూజ్ అవుతుందని నేను ఈ విధంగా అయితే చూపిస్తున్నానులేండి. ఇదండి ఇంకొన్ని క్యారెట్లు వేసి ఈ విధంగా అయితే చేస్తున్నాను. మేమైతే ఒక గ్లాస్ క్యారెట్ జ్యూస్లోకి కొద్దిగా హనీ వేసి తాగేసామండి. ఇంకా మీరైతే పటిక బెల్లం కానీ మామూలు బెల్లం కానీ యూజ్ చేసుకొని తాగారంటే చాలా హెల్తీ అండి. ఇక ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి టేస్టీ అయినటువంటి, హెల్తీ అయినటువంటి మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. మీ వాణి. ఈ వీడియోలో ఈ టెక్నిక్ అయితే మీకు యూజ్ అవుతుందనే ఉద్దేశంతోనే చూపిస్తున్నానండి. ఈ క్యారెట్ల పైన తొక్క ఉంటుంది చూడండి, అది తాగుతుంటే ఏదో పచ్చి పచ్చిగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. అందుకనే నేను మిక్సీ జార్లో జ్యూసర్, నా మిక్సీ జార్కి జ్యూసర్ కూడా వచ్చిందనమాట. దాంట్లో వేయకుండా ఇలాగ గ్రైండ్ చేసుకొని ఇలాగ స్ట్రైనర్లో వేస్తుంటే జ్యూస్ కూడా చాలా బాగుండిందండి. పలుకులు పలుకులుగా అస్సలు లేదనమాట, చాలా బాగుండింది. అందుకనే ఈ టెక్నిక్ మీకు యూజ్ అవుతుందనే ఉద్దేశంతోనే నేను షేర్ చేశాను. చూడండి జ్యూస్ ఎంత వచ్చిందో, ఇదండి ఇంత జ్యూస్ వచ్చిందనమాట. ఇక మన ఛానల్కి ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చింటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీరు ఇచ్చేటువంటి లైక్స్ తర్వాత సబ్స్క్రైబ్స్ నాకు ఎంతో మోటివేషనల్గా ఉంటుంది. ఇక చిన్న పిల్లలకి కూడా carrot juice తాగరనే వాళ్ళకు కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. హనీ చూడండి, ఒక స్పూన్ మాత్రమే కలుపుతున్నాను. తీయగా ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ఇంకొద్దిగా కలుపుకోవచ్చండి. ఇదండి ఇలాగ కలిపించామంటే పిల్లలకి కూడా చాలా హెల్తీ కదా. ఇలాగ ఒకసారి చేసుకొని చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక ఈ వీడియో అయితే మీకు యూస్ఫుల్ అని అనుకుంటున్నాను నేను. ఇదండి ఈ విధంగా జ్యూస్ అయితే చేసి మా హస్బెండ్కి తర్వాత నేను ఇద్దరము తాగేసాము. ఇక థంబ్నెయిల్ కోసం చూడండి ఎంత తిప్పలో ఇలాగనమాట. ఇలాగ డెకరేట్ చేసి ఫొటోస్ అయితే తీసుకున్నాను. ఇంకా థంబ్నెయిల్ ఖచ్చితంగా పెట్టాల్సిందే కదండి. థంబ్నెయిల్ చూసే కదా ఎవరైనా కానీ వీడియోలో ఏముంది అనేది వాళ్ళు చూస్తారు. ఇదండి ఈ విధంగా అయితే చేసుకున్నాను. Thank you అండి. Thanks for watching.